అసలు సినిమాలోకి ఎందుకు వద్దాం అనుకున్నాం అసలు బంగారం లాగా చదువుకోకుండా పాలిటెక్నిక్ చేశారు లేదు ఆ పాలిటెక్నిక్ అది ఐటీఐ ఐటీ ఐటీఐ నోట్ కనుక పాలిటెక్నిక్ అని ఉంటారు కానీ ఐటీఐ హైదరాబాద్ లోనే మా క్షత్రియ సేవ సంత నల్గొంట ఉండేది అక్కడ చేశాను అక్కడ కూడా తీసారు సరిగ్గా చేయట్లేదు అని దాని తర్వాత ఎన్ఐసిటీ ఏదో ఉండేది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రాఫ్ట్ అండ్ టెక్నాలజీ

కళ్ళు బ్రహ్మాండమైన ఫస్ట్ పిక్చర్ మంచి ఎక్స్పీరియన్స్ బాగా చేశారు అద్భుతమైన సినిమా అవార్డు వచ్చింది ఆ తర్వాత హీరోగా కృష్ణరాజు గారితో చేసిన తర్వాత హీరోగా కంటిన్యూ అయ్యావు అన్న చిన్న సినిమాలు నందకుమార్ గారిది అది చేశాను కానీ అంత హిట్ అవలే దాని తర్వాత కొంచెం గ్యాప్ తీసుకున్నాను నాలుగు నెలలు గ్యాప్ తీసుకున్నాక బొబ్బులు రాజు వచ్చింది సార్ రామానాయుడు గారిది వెంకటేష్ ఫస్ట్ టైం కామెడీ దాంట్లోనే అది సూపర్ డూపర్ అని సినిమా అప్పుడు మనకి కామెడీ వాళ్ళు ఎవరు ఉన్నారంటే సుబలక్ సుధాకర్ గారు మా సుధాకర్ గారు మా సుధాకర్ బ్రహ్మానంద బ్రహ్మానందం బాబు అందరూ స్టార్టింగ్ పీరియడ్ అందరం ఒకేసారి వచ్చింది ఇంకా ఆ మోసలు కొన్నాళ్ళు కొట్టుకుపోయాయి ఒక ఐదారేళ్ళు వచ్చినా రాకపోయినాది పిచ్చగామిడి చేసి నన్ను కూడా ఏమని ఎవరు అంటే ఇప్పుడు ఒక మా సుధాకర్ డేట్లు దొరకకపోయినా బ్రహ్మాండం గారి డేట్లు దొరకకపోయినా కూడా ఈ రవిరాజా గారు నాకు కావాల్సిన వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళందరూ ఇక కొంచెం ఆ అనుకున్నా కట్టుకో అలా చేయమంటే మనకేమి ఇమిటేషన్ రాదు అలా ఇబ్బంది పడుతూ మొత్తానికి ఏదో నవ్వించడానికి ట్రై చేసి కొన్నాళ్ళు ఒక ఐదు ఆరు ఏళ్ళు అయ్యాక ఫేస్ మారి వెళ్ళల్లోకి వచ్చామని కొన్ని కొన్నిసార్లు కామెడీ వీళ్ళను సిన్సియర్ వీళ్ళని సార్ ఎప్పుడైతే కృష్ణవంశీ నాకు కాంబినేషన్ కుదిరిందండి తన దగ్గర చేసిన పది సినిమాలు నాకు ఆర్టిస్ట్ గా గుర్తికి పోయి క్యారెండ్ అలాగే ఎస్ కృష్ణారెడ్డి గారి సినిమాలు కూడా అన్ని రకాల క్యారెక్టర్ సుబ్బయ్ గారు రాఘేంద్రరాటర్ జనరల్ గా ఎవరితో రాజకీయాలు కానీ ఇది కానీ అందరితో బాగుండే మనిషి కదా నువ్వు అసలు ఈ రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళాము నువ్వు మధ్యలో మధ్య బీజేపీలోనూ ఏదో చేరినట్టు బీజేపీ బీజేపీలో నేను నేను థర్టీ ఇయర్స్ నుంచి బీజేపీలోనే ఉన్నాను వేరే పార్టీ దేంట్లో ఇయర్స్ బ్యాక్ కూడా అప్పుడు నాకు తెలిసినప్పటి నుంచి నువ్వు మామూలుగా అందరితో బాగుంటూ ఉండేది కదా అవునండి ఒక పొలిటికల్ పార్టీ వెళ్తాం పాలిటిక్స్ అనేది పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నట్టు అనిపించేది కదా ఇప్పుడు లేదండి ఇప్పుడు లేదు కానీ అప్పుడు ఎందుకో వెళ్ళిపోవు అది కృష్ణరాజు గారు ఎంపీగా నర్సాపురం నిలబడ్డారండి ఆయన ఆపోజిట్ మన విజయ్ గుప్తరాజు సార్ ఇప్పుడు కృష్ణదాజ్ అంటే విధాత్ సినిమా అయిపోయాక శివాజీ నీకు పది రోజులు గ్యాప్ నాతో తిరగరా కొంచెం నువ్వు బేవరమే కదా వచ్చి ఇదంతా అంటే ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ ఆ టైం అనుకుంటాను ఆ ఎలక్షన్లో ఆయనతో తిరుగుతూ ఆయన ఏం చేశారంటే అండి నన్ను బీజేపీలో జాయిన్ చేసుకున్నారు అవును చిన్న సంతకం స్లిప్ మీద పెట్టించి అని అప్పటి నుంచి నేను ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి చిన్నప్పుడు భీవారం మాకు ఆర్ఎస్ఎస్ బాగా ఉండేది ఫస్ట్ ఆర్ఎస్ఎస్ అండి అది అయ్యాక ఎలక్షన్లో లో నెక్స్ట్ మళ్ళీ దగ్గర నెక్స్ట్ మళ్ళీ వెళ్ళామండి ఆ బీజేపీ అలా కంటిన్యూ అవుతూనే ఉంది నాకు కిషన్ రెడ్డి గారు అడికి మెట్ల పచ్చి చిన్నప్పుడు దానివల్ల మళ్ళీ నేను యాక్టివ్గా యాక్టివ్గా అంటే అంటే ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళను వాళ్ళు ఎవరిని కలవనండి ఎలక్షన్ మూమెంట్ లో మాత్రం నాకు ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నుంచి ఉంటే అక్కడికి వెళ్ళి చేసి రావడం దాని గురించి ఏం లేదు శ్రీహరి గారికి మీకు అనుబంధం ఇన్స్ట్యూట్ ఫిలిం ఇండస్ట్రీకి రాకముందు ఇచ్చి పరిచాను శ్రీహరి నేను వాడు వాడు బాల్నర్లో ఉండేవాడు శ్రీహరి నేనేమో నల్లకుంట్లో ఉండేవాడిని దాని నల్లకుంట్లో ఫ్రెండ్స్ ఉండేవాడు దాంట్లో శ్రీధర్ అని వాడు బాలనరులో ఉండేవాడు ఈ శ్రీహరి పక్కనే తిని దగ్గరికి వెళ్ళేటప్పుడు సైకిల్ ఒక్కోసారి బండిలో పెట్రోల్ లేకపోతే ఈ నల్లకుంట నుంచి బాలనగర్ ఏదైతే మన బ్యాగంపేట ఎయిర్పోర్ట్ ఉందో ఆ మధ్యలో రోడ్డు ఉండేది ఫ్లైట్ వచ్చినప్పుడు మాత్రం చిన్న గేట్ వేసేవారు తీస్తే మిలిటరీ దాంట్లో అయిపోతాం అటు వెళ్ళినప్పుడు నాకు అక్కడ పరిచయం సాలిడ్గా ఉండాడు వాడు వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ అంత విచిత్రంగా అనుకోకుండా ఇద్దరం సినిమాల్లోకి వచ్చాం అవును నేను అంత మంచిగా ఉండండి నేను ఇండస్ట్రీలో చూడలేదు పది మందికి సహాయం చేసే గుణం ఏదైనా ఎవరికన్నా సహాయం చేయాలన్నా త్వరగా రియాక్ట్ అయ్యే గుణం అవును అవును నేను వాడిని వాడుకున్నట్టు వాడు అంటాడు మా బావగారు శివాజీ తెగవాడేస్తాడు నేను ఆడు మూవీ ఆర్టిస్టేషన్ లో నాతో పాటు వైస్ ప్రెసిడెంట్ దేంట్లో ఉన్నాడు నేను సెక్రటరీ ఉన్నప్పుడు కూడా ఉన్నాడు హరి ఎవరికైనా ఏదేందంటే హరి నువ్వే బిజీగా ఉన్నావు మాలో ఒక యాభై వేలు రే రాగానే యాభై వేలు లాగేస్తున్నావు కదా ఏ రోజు ఉండలేదండి ఆడు ఏ పేదోడికి ఇమ్మన్నా కూడా ఇచ్చాడు అంత గొప్ప అటు చెప్పొచ్చు చెప్పకూడదు కానీ అండి వాడు ఇంకొక వారం రోజుల్లో ఉండడు అన్న టైంలో నాకు ఫోన్ చేశాడు ఎలా శివ బావా ఎక్కడున్నవరా అని ఇంట్లో ఉన్నాడు ఇటు మా ఇద్దరికి దగ్గర దగ్గర నేను కొంచెం కొండ దాటితే వాడి మజ్జిట్గా రావా అన్నాడు ఇలా ఇలాగే కూర్చున్నాడు అండి ఇలాగే మా ఫ్రెండ్ చిన్న శ్రీశైల లేదు పక్కన రాజా రవీంద్ర రాజా రవీంద్ర ఫ్రెండ్ ఏట్లో చూస్తున్నాడు సత్యన్న ఎవరు ఉంటారా అన్నాడు ఇల్లేను బాబా రారా అన్నాడు ఇలా ఒళ్ళు కూర్చోబెట్టుకున్నాడు ఇలా ఇలా ఫేక్ పట్టుకున్నాడు ఏంట్రా అన్న నేను చూడాలను నేను అన్నాడు సరే ఇంకేంటి అయ్యి అడిగి మందచ్చావా అన్నాడు నాకు శాంతింటే మో ఇటు చెప్పిన మాట ఉంది రేపు మెడపెట్టి బయటికి గెంటేస్తారు ఎంతంటి మా చెల్లులో అన్నాను అది ఇదే ఇది మాట్లాడేటండి హక్ చేసుకునేలాగా పడుకోరా బాబా అన్న చిన్న అప్సెట్ లో ఉన్నాడు మొత్తం టోటల్ గా నుండి వాడి పర్సనాలిటీ సాలిడ్ పర్సనాలిటీ కదా చిక్కుపే లివర్ సంబంధించింది ఏదో ఇది ఏదో అంటారే అదేదో వచ్చింది జాగ్రత్త అన్న సర్లే రా ఒకసారి హద్దు చేసుకున్నాడు మళ్ళీ వార్త తెలియగానే అక్కడికి వెళ్ళాను సార్ అంత జన సందోహం ఏ నటుడికి రాలేదండి వాడు సంపాదించుకున్నది అది ఎన్నో వందల కోట్లు వేలు కోట్లు ఉండొచ్చు మీరు చూడనే కదా మనం చూడండి ఇండస్ట్రీ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అంటే అంత ఆప్యాయతగా ఎక్కడెక్కడి నుంచి వాడు ఊరు దత్త చేసుకున్న విషయం కూడా చాలా మంది తెలియసారు అటు కూడా ఇప్పుడు పాపం చెప్పుకోలేదు మా అంత క్లోజ్ నాతో కూడా ఇప్పుడు అనలేదండి ఊరు దత్త పవర్ పవరారా ఫార్మ్ హౌస్కి వెళ్దాం ఉంటే ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఫామ్ హౌస్ ఉండేదండి దగ్గరలోకి ఇరవై కిలోమీటర్ దూరంలో అక్కడ తీసుకెళ్లేవాడు అక్కడ కూడా జిమ్ పెట్టాడు అండి వాడు అలాంటి మనిషి అంత చూడలేకపోయిందండి అదే చూడటం మళ్ళీ అతను చనిపోయాక ఇంటికి వెళ్ళాను ఆ రోజు నెక్స్ట్ మా ఉమ్మని తీసుకెళ్ళానండి మా శ్రీకాంత్ మిస్సెస్ ఫోన్ చేసి అన్నయ్య ఒకసారి మనం చూసేద్దామంటే వచ్చి మళ్ళీ ఇలా వెళ్ళకపోయాను లోపలికి వెళ్ళడం రావటం కూడా చాలా కష్టం అయిపోయింది